ఇప్పటి వరకు ఆడవాళ్ళపైన జరిగిన అన్ని సంఘటనల కంటే ఇది చాలా దారుణమైనది, అతి ఘోరమైనది. ఆర్జేకేఆర్ హాస్పిటల్లో ఆర్గాన్ స్మగ్లింగ్ నేరంలో ఒక లేడీ డాక్టర్ హస్తం. ఈ డాక్టర్ రేప్ అండ్ మర్డర్ కేసులో B J P and T M C political parties హస్తం ఉందా? ఆ కాలేజ్ ప్రిన్సిపల్కి కోల్కతా గవర్నమెంట్కి ఉన్న సంబంధం ఏంటి? ఆ రహస్యం ఏంటి? ఇంత దారుణంగా మనుషులు మృగాల్లా మారి అమ్మాయిని చంపడానికి ముఖ్యమైన కారణం ఏంటి? అక్కడ దొరికిన అక్యూజ్ సంజయ్ రాయ్ అనే దరిద్రుడు ఆ పని చేయడానికి గల అవసరం ఏంటి? దాని వెనకాలన్న విషయం ఏంటి? ఈ హత్యని వాళ్ళ తల్లిదండ్రులకి ఆత్మహత్య అని చెప్పాల్సిన అవసరం ఏంటి? వాళ్ళతో ఎవరు చెప్పించారలా? ఆ సంఘటన జరిగిన రోజు తోటి డాక్టర్స్ని ఎందుకు వెంటనే విచారణ చేయలేదు? దాని వెనకాలన్న రహస్యం ఏమిటి? ఆ సంఘటనా స్థలానికి వెళ్ళిన అమ్మాయి తల్లిదండ్రులను ఎందుకు వెంటనే అక్కడికి అనుమతించలేరు? వాళ్ళని ఎందుకు ఆ స్థలానికి బయట ఆపారు? దాని వెనకాలన్న రహస్యం ఏంటి? supreme court ఈ కేసుని సుమోటో కేసుగా తీసుకుంది. అంటే స్వతహాగా నిర్ణయం తీసుకుంటుంది ఆ కోర్ట్. ఆ దుర్మార్గులు ఆ లేడీ డాక్టర్ శరీరంపై చేసిన గాయాల గురించి నా నోటితో నేను చెప్పలేను. ఒక మనిషి ఇంత దారుణంగా, ఒక మృగానికంటే దారుణంగా మారడానికి ముఖ్యమైన కారణం ఏంటి? ఈ వీడియో చూస్తున్న మీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఈ వీడియో నుంచి ఒక రూపాయి కూడా రాదు. నేను ఏదో డబ్బులు రావాలని ఈ వీడియో చేయట్లేదు. ఈ వీడియోకి నేను మానిటైజేషన్ కూడా ఆఫ్ చేశాను. అంటే నాకు ఈ వీడియో నుంచి ఒక పైసా కూడా రాదు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ప్రతి ఇంట్లో, మన ఇంట్లో, మన చుట్టుపక్కల కూడా అక్కలు చెల్లెలు చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి విషయం మళ్ళీ జరగకూడదని నేను ఇటువంటి వీడియో చేస్తున్నాను. మీరు ఈ వీడియోకి లైక్ చేయకున్నా పర్లేదు, నాకు సబ్స్క్రైబ్ చేయకున్నా పర్లేదు, కానీ ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్తోని వాళ్ళకి చూపించండి. మీ గర్ల్స్లో మీ ఫ్రెండ్స్ ఉంటే అండ్ మీకు తెలిసిన ఉమెన్స్ కానీ, మీ అక్కలకు కానీ, మీ చెల్లెలకు కానీ ఈ వీడియో పంపండి. వాళ్ళకు జాగ్రత్త చెప్పండి. రక్షాబంధన్ పండుగ అయిపోయింది కదా, ఆ రక్షాబంధన్ అంటే దాని అర్థం ఏంటి? ఏదో చేతుకు రాఖీ కట్టించుకున్నామని కాదు. నీ యొక్క చెల్లె కానీ నీకు ఒక అక్క కానీ నువ్వు వాళ్ళకి రక్షణగా ఉంటావని.
ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజున doctor moumita debnath ఈవిడ ముప్పై ఆరు గంటలు రెస్ట్ లేకుండా డ్యూటీ చేసింది. అంటే ఎవరైనా ఒక గవర్నమెంట్ వ్యక్తి కానీ ఒక వేరే ఉద్యోగులు కానీ నార్మల్లీ ఎనిమిది గంటలు లేదా తొమ్మిది గంటలు, మహా అంటే పన్నెండు గంటలు అంతే. కానీ ఈవిడ రెస్ట్ లేకుండా ముప్పై ఆరు గంటలు పనిచేసింది. ఆ తర్వాత నైట్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్ చేసింది. వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి వాళ్ళ బాగోగులు చెప్పి ముప్పై ఆరు గంటలు రెస్ట్ లేకుండా పని చేసినటువంటి doctor moumita debnath ఆవిడ రెస్ట్ గురించి తన రూమ్కు వెళ్ళి పడుకుంది. అదే రోజు మూడు నుంచి ఐదు గంటల లోపు ఈ సంఘటన అనేటువంటిది జరిగింది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ సంఘటన జరిగింది ఎప్పుడు? మూడు నుంచి ఐదు గంటల లోపు అని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఆ టైంలో సంఘటన జరిగిందంటే అంత పెద్ద హాస్పిటల్ కమ్ కాలేజ్, అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ లేరా? అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? అంత పెద్ద హాస్పిటల్లో అంతమంది జనాభా, అది హాస్పిటల్ కమ్ కాలేజ్, సో అంతలా తను అరుస్తున్నప్పుడు సౌండ్స్ రావా? అంత పెద్ద ఇన్సిడెంట్ అయినప్పుడు ఎవరు స్పందించలేదంటే దాని వెనకాల ఉన్న కారణం ఏంటి? దాని వెనకాల ఉన్న కుట్ర ఏంటి? ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్. ఇది ఎవరో ఒకటేసారి అనుకుంటే చేసేది కాదు. అంత పెద్ద హాస్పిటల్లో సీసీ కెమెరాస్ ఉన్నాయని తెలిసి కూడా అంతలా పని చేశాడంటే దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది. ఈ విషయంలో బీజేపీ, టీఎంసీ వాళ్ళ హస్తాలున్నాయని ఒకరిపై ఒకరు బయట యుద్ధాలు జరుగుతున్నాయి. దీని గురించి ముఖ్యంగా స్పందించేవారే ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఈ పని ఒక్కరో ఇద్దరో చేసిందన్న విషయం అయితే ఖచ్చితంగా కాదు, పది లేదా పది కంటే ఎక్కువ. ఎందుకంటే నేను పోయిన వీడియోలో మీకు ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పాను. తన బాడీలో one fifty M L of sperm అనేది ఇన్సర్ట్ చేసిబడింది. మన డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఒక మనిషికి one point five M L sperm మాత్రమే రిలీజ్ అవుద్ది. అలాంటిది ఆమె బాడీలో one fifty M L of sperm ఉందంటే ఆ కుట్రని, ఆ ఒక దారుణాన్ని ఎంతమంది చేశారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ పనంతా ఎక్కడో బయట వాళ్ళు పది మంది వచ్చి చేశారంటే నమ్మలేం దీన్ని. ఎందుకంటే అంత పెద్ద హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డ్స్ ఉండంగా, ఓకే పోలీస్ సెక్యూరిటీ గార్డ్ ఉండంగా, అంత పెద్ద హాస్పిటల్ కమ్ కాలేజీలో బయట నుంచి ఎవరో పది మంది వచ్చి ఆ గోడలు బద్దలు కొట్టుకొని లోపలికొచ్చి పని చేసి ఉంటారా? లేదు. ఇదంతా ముందే ప్రీ ప్లాన్. అసలు తనని ఎందుకు చంపాలనుకున్నారు? తన్ని చంపాలనుకున్నటువంటి కారణం ఏంటి?
ఆర్జీకర్ హాస్పిటల్లో ఆర్గాన్స్ స్మగ్లింగ్ జరుగుతుంది. ఆర్గాన్ స్మగ్లింగ్ అంటే పేషెంట్స్ యొక్క కిడ్నీస్ అండ్ వాళ్ళ యొక్క అవయవాలు ఉంటాయి కదా, వాటిని ఇల్లీగల్గా సెల్ చేయడం. దీనితో పాటు R G Kar hospital hospital principal and Kolkata గవర్నమెంట్కి లింక్ ఉందంటూ మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అనిపిస్తుంది, ఇక దేశం పైన ఆడవాళ్ళకు ఉన్నటువంటి రక్షణ ఎక్కడ? ఒక నిర్భయ, ఒక దిశ. ఇలాంటి కేసెస్ చూసినప్పుడు ఒకప్పుడుండే మనుషులకి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. ఎవరి జీవితాలకు గ్యారంటీ లేకుండా అయిపోయింది. వాళ్ళు చంపినటువంటి తనని, వాళ్ళు చంపిన విధానం, వాళ్ళు తన చెస్ట్ పై ప్రెస్ చేస్తే తన కంట్లలో నుంచి రక్తం వచ్చింది. సో అంతలా బాధపడింది తను. దీనికంత సొల్యూషన్ ఎక్కడుంది? ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు తనతో పాటు ఉన్న ఫ్రెండ్స్ని ఎందుకు వెంటనే ఇన్వెస్టిగేషన్ చేయలేదు? అండ్ ఈ విషయంలో దారుణమైన సంఘటన, దారుణమైన విషయం ఏంటంటే, డాక్టర్ moumita debnath ఆమెని ఆ రేప్ అండ్ మర్డర్ చేసే టైంలో తన యొక్క చేతులు పట్టుకున్న చేతులలో ఒక అమ్మాయి చేతి కూడా ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, మీరు ఒక అమ్మాయిని కూడా నమ్మలేదు ఈ రోజుల్లో. ఇన్ కేస్ ఈ విషయం కానీ press and social media students, ఒక కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఈ ప్రొటెస్ట్ అంతా చేయకపోనుంటే మాత్రం ఈ గవర్నమెంట్ స్పందించేదా? ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒకసారి అర్థం చేసుకో. మీ ఇంట్లో కూడా ఇలాంటి సిస్టర్స్ అండ్ చెల్లెలో అక్కలో ఉంటారు. అలాంటి వారికి మళ్ళీ ఇలాంటి సంఘటన జరగొద్దు, రావద్దంటే ఏం చేయాలి?